నోవాటెల్ నుంచి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి విజయ్ శర్మ సిద్ధంగా ఉన్నారు. విజయ్ శర్మ, అమిత్ షా సమావేశంలో ఏ అంశాలపై డిస్కస్ చేస్తున్నారు?
ఎస్ శ్రవంతి, నోవాటెల్ హోటల్లో అమిత్ షా తో పాటు ముఖ్య నేతల సమావేశం ప్రారంభమైంది. రాష్ట్రానికి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా ఈ సమావేశంలో హాజరైనారు. దాదాపు సమావేశం కూడా స్టార్ట్ అయ్యి 15 నిమిషాలు కావస్తుంది. దాదాపు గంట పాటు ఈ సమావేశం సాగనుంది. ముఖ్యంగా గత ఎన్నికలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తీరు, అదేవిధంగా పార్లమెంటు ఎలక్షన్లు రాబోతున్నాయి కనుక పార్లమెంటు ఎన్నికలలో బీజేపీ నేతలు వ్యవహరించిన తీరుపైన, అంటే వ్యవహరించాల్సిన తీరుపైన సమావేశం అనేది ప్రత్యేకంగా కొనసాగుతుంది. సో దాదాపు గంట పాటు ఈ సమావేశంలో మెయిన్ ముఖ్య నేతలందరూ కూడా పాల్గొన్నారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్, డీకే అరుణ, పలువురు ముఖ్య నేతలందరూ కూడా, తరుణ్ చుగ్ వంటి నేతలందరూ కూడా సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సమావేశం అనంతరం నేరుగా భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్కు అమిత్ షా వెళ్ళనున్నారు. అయితే ముఖ్యంగా పార్లమెంటు సీట్ల కేటాయింపులో ఇప్పటికే పలువురు సంబంధించి పలు స్థానాలలో పోటీ చేస్తామని ప్రకటించడము, సో పార్లమెంటు వ్యూహాల పైన, ఎందుకంటే రాష్ట్రంలో జరిగిన ఏదైతే అసెంబ్లీ ఎన్నికల పరిణామాలు, దాంతోపాటు పార్లమెంట్లో అనుసరించాల వ్యూహాలపైన అమిత్ షా నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. సో దీని తర్వాత మళ్ళీ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్తారు. అక్కడి నుంచి మళ్ళీ ఏదైతే కొంగరకలంలో ఉన్నటువంటి అక్కడ సమావేశానికి హాజరై తిరిగి మళ్ళీ సాయంత్రం నోవాటెల్ హోటల్కి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత రీసెంట్గా అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన 8 మంది ఎమ్మెల్యేలతోని కూడా అమిత్ షా ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికల ఎజెండాగానే సమావేశం కొనసాగుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి పరిణామాలు ఏంది, పార్లమెంటు ఎన్నికలలో ఎట్లాంటి వ్యూహాలు అనుసరించాలి, ఏ స్థానాలకు సంబంధించి నేతలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే నేతలకు సంబంధించి కూడా కొన్ని భిన్నాభిప్రాయాలు రావడం, బీజేపీ క్యాడర్కు సంబంధించి కూడా కొన్ని భిన్నాభిప్రాయాలు రావడం, సో అందరూ కలిసికట్టుగా వెళ్ళే ఉండే విధంగా అమిత్ షా నేతలకైతే దిశానిర్దేశం చేస్తున్నారు. సో గంట పాటు సమావేశం జరగనుంది. ఇప్పటికే పలువురు ముఖ్య నేతలందరూ కూడా నోవాటెల్కు చేరుకున్నారు. సో అమిత్ షాతోని సమావేశం అనంతరం కూడా వెంటనే ఇక్కడి నుంచి అందరూ కూడా కొంగరకలను భాగ్యలక్ష్మి ఆలయానికి వెళ్ళి కొంగరకలను అక్కడ కూడా మీటింగ్కి అటెండ్ అవుతారు. సో మొత్తానికి చర్చనైతే ప్రధానంగా పార్లమెంట్ ఎలక్షన్స్ ఎప్పుడు రాబోతున్నాయి, వస్తే బీజేపీ నేతలు కానీ ముఖ్య నేతలు ఎటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి, పార్లమెంట్ ఎన్నికల్లో ఎటువంటి వ్యూహాలు అనుసరించాలి, రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఏ అంశాలు ముందుకు తీసుకెళ్ళాలి, వచ్చే పార్లమెంటు ఎన్నికలలో లోక్సభ స్థానాలకు సంబంధించి ఎటువంటి అభ్యర్థులు బరిలో ఉండాలి, ఎవరెవరు అభ్యర్థులు బరిలో నిలిచేందుకు ఆసక్తి చూపిస్తున్నారు, పార్టీలో మెయిన్గా జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంది, వీటన్నిటిపైన అమిత్ షా నేతలతోనైతే చర్చిస్తున్నారు. సో ముఖ్య నేతలందరూ కూడా రావడం జరిగింది. బండి సంజయ్, డీకే అరుణ అందరూ కూడా లోపలనే సమావేశంలో అమిత్ షాతోని చర్చలో పాల్గొన్నారు. సో నేతల మధ్య కూడా కొన్ని భిన్నాభిప్రాయాలు వచ్చిన వేళ సో లోక్సభలో ఇటువంటి ఏవి ఉండకూడదు అని చెప్పి అమిత్ షా నేతలకు దిశానిర్దేశం చేస్తున్నట్టు కూడా అర్థమవుతుంది. సో 1 అవర్ పాటు అయితే ఈ సమావేశం సాగనుంది. అనంతరం భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయానికి అయితే అమిత్ షా వెళ్ళనున్నారు. సో శంషాబాద్ ఎయిర్పోర్ట్కు రాగానే అమిత్ షాకు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ముఖ్య నేతలందరూ కూడా ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత ఇక్కడ సమావేశం అయితే ప్రారంభమైంది. సో లోక్సభకు సంబంధించి ఎన్నికల గురించి ముఖ్యంగా సమావేశంలో చర్చిస్తున్నారు. శ్రవంతి.